Hi beautiful souls, ఈ వీడియో కనుక మీ ముందుకు వస్తే మేబీ మీకు ఏదో విషయంలో మీరు ఎప్పుడో గాడ్ని అడిగి ఉండి ఉంటారు. సో దానికి సమాధానంగా ఇది మీ ముందుకు వచ్చి ఉంటుంది. So code cutting అంటే రిలేషన్షిప్లో కానీ, సిచ్యువేషన్లో కానీ, జాబ్లో కానీ, ఎక్కడైనా ఫ్రెండ్స్, ఏ రిలేషన్షిప్లో కానీ మీరు ఎవరి వలనన్నా బాధపడుతున్నారు అంటే ఆ పెయిన్ నుంచి మీరు బయటపడలేకపోతున్నారు అంటే మీరు ఏం చేయలేకపోతున్నారు కాబట్టి ఆ ప్రాబ్లం నుంచి ఎలా బయటపడాలో మీకు అర్థం కావట్లేదు. సో దానికోసమే ఈ చిన్నది టెక్నిక్, కోడ్ కటింగ్. దీన్ని కనుక కోడ్ కట్ చేసేస్తే ఆ మీ ఎనర్జీ పుల్లింగ్ అనేది ఉంది చూసారా, ఆ పెయిన్ అనేది తగ్గిపోతుంది. ఓకేనా? ఇది డివైన్ గైడెన్స్. ఈ వీడియో మీ ముందుకు వచ్చిందంటే మీకోసమే అని చెప్పేసి అనుకోండి, ఇది చేయండి. ఓకేనా? అండ్ ఈ కోడ్ కటింగ్ చేసేస్తే అరే వాళ్ళు పర్మనెంట్గా వెళ్ళిపోతారా అంటే నో నో, అంటే రిలేషన్ అది ఎవరైనా కానీ ఎవరినైనా ఇమాజిన్ చేసుకోండి, బట్ టెంపరీగా మీ పెయిన్ తగ్గుతుంది. ఇది ఒకటి బాగా గుర్తుపెట్టుకోండి. ఓకే, ఎనీ టైం మీకు ఎప్పుడు మీ ఎనర్జీ పుల్ అనిపిస్తుంది, మీ ఎనర్జీ లో అవుతుంది అన్నప్పుడు వాళ్ళతో కోడ్ కట్ చేసేసేయండి సిచ్యువేషన్తో. ఓకేనా? సో కళ్ళు మూసుకోండి, బ్రీత్ ఇన్, వాయుముద్ర తీసుకొని మీ స్టమక్ ఫిల్ అయ్యేంత వరకు బ్రీత్ ఇన్ తీసుకోవాలి. బాగా బ్రీత్ ఇన్ తీసుకొని and breathe out. Breathe out చేస్తున్నప్పుడు మీ బాడీ లోపల ఉన్నటువంటి పెయిన్ అంతా కూడా రిలీజ్ అవుతుంది. ఓకేనా? స్ట్రెస్ అవన్నీ కూడా రిలీజ్ అవుతున్నట్టుగా మీరు ఇమాజిన్ చేసుకోవాలి. ప్రకృతిలో ఉన్నటువంటి పాజిటివ్ ఎనర్జీని మీలోకి పంపిస్తూ మీ బాడీ లోపల ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీని బయటికి పంపిస్తున్నారు. Breathe in and breathe out చేశాక గ్రౌండ్గా ఫీల్ అవ్వాలి. ఎలా? మీ లెగ్స్ భూమాతని టచ్ అవుతున్నాయి, భూమాత నుండి మీకు ఎనర్జీ దొరుకుతున్నట్టుగా మీరు ఇమాజిన్ చేసుకోవాలి. Grounded, I'm safe, I'm protected, I'm strong. 3 times చెప్పండి. I'm safe, I'm protected, I'm strong. I'm safe, I'm protected, I'm strong అని అన్న తర్వాత ఇప్పుడు బ్రీత్ ఇన్, మళ్ళీ అగైన్ బ్రీత్ అవుట్ చేయండి. బ్రీత్ అవుట్ చేసేసి మీకు సిచ్యువేషన్ దేంతో కట్ చేసుకోవాలనుకుంటున్నారు ఆ సిచ్యువేషన్ని ఇమాజిన్ చేసుకోండి. మనుషులని ఏదైనా కానీ దాన్ని ఇమాజిన్ చేసుకొని కళ్ళు తెరవద్దు. మీరు కళ్ళు తెరవకుండా మీ చేతిలో ఒక golden colour scissor, big scissor imagine చేసుకొని వాళ్ళతో సిచ్యువేషన్తో ఒక కార్డ్, ఏంటిది మీ హార్ట్ దగ్గర పెయిన్ వస్తుంది కదా, హార్ట్ దగ్గర నుంచి ఒక నల్లటి తాడు లాంటిది ఇమాజిన్ చేసుకొని ఆ నల్లటి తాడుని ఆ సీజర్తో కట్ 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 అని 3 టైమ్స్ కట్ చేయండి. I'm releasing all pain. నేను నా బాధలని అన్నిటిని నేను వదిలేస్తున్నాను. నాకు అవసరం లేని బాధలన్నీ నేను అన్కండిషనల్ ప్రేమతోనే కట్ చేస్తున్నాను, వ్యక్తితో, సిచ్యువేషన్తో. అంతేకాని స్వార్థం ఇంకేమీ లేదు. కేవలం అన్కండిషనల్ లవ్తో మీరు హ్యాపీగా ఉండండి, నన్ను హ్యాపీగా ఉండనివ్వండి చెప్పేసి యూనివర్స్కి గ్రాటిట్యూడ్ పే చేయండి. Thank you universe, thank you angels, thank you Shivayya, me favourite God ఎవరైతే వాళ్ళు. Thank you, thank you, thank you, I love you అని చెప్పేసి యూనివర్స్ చెప్పండి. ఓకే, తర్వాత I'm safe, I'm safe, I'm safe.
I'm protected, I'm protected, I'm protected. దాని తర్వాత మెల్లిగా మళ్ళీ బ్రీతింగ్ చేసి బ్రీత్ అవుట్ చేస్తూ మెల్లిగా మీ హ్యాండ్స్ని రబ్ చేస్తూ మీ కళ్ళ దగ్గర పెట్టుకొని మీ అరచేతుల్లో కళ్ళను తెరవండి. ఎందుకంటే ఆ ఎనర్జీ అంతా బయటకు వెళ్ళకుండా మీ కళ్ళకు తగిలి మళ్ళీ మీ కళ్ళకు అరచేతులకు నుండి మళ్ళీ మీ బాడీ లోపలికి ఆ ఎనర్జీ వెళ్ళడానికి. పాజిటివ్ ఎనర్జీ తీసుకున్నారు కదా, ఓకే, మెల్లిగా పక్కకు తీసి. ఓకే, ఓం నమః శివాయ అండ్ బీ హ్యాపీ.